బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి బీహార్లో ఏం జరిగిందో, కర్ణాటకలో ఏం జరిగిందో, రాజస్థాన్లో ఏం జరిగిందో, గుజరాత్లో ఏం జరిగిందో, మహారాష్ట్రలో ఏం జరిగిందో కనీస అవగాహన లేకుండా ఓ ప్రభుత్వం ముందుకు వెళ్ళడం వెనక రీజన్, వెళ్ళడానికి కారణం, వెళ్తే దాని తప్పు ప్రభుత్వ అధినేతది కాకుండా ఎవరిది? బీసీ రిజర్వేషన్ల అంశంలో ప్రభుత్వం అబాసుపాలు కావడం వెనక బ్లేమ్ ఎవరు తీసుకోవాలి? బ్లేమ్ అయింది అని రాసిన వ్యక్తి ఆ బ్లేమ్కు కారణం ఎవరో రాయాలి కదా, ఆ బ్లేమ్ జరగడానికి రీజన్ ఏంటో రాయాలి కదా, ఎందుకు రాయలేదు? అధిష్టానం కూడా ముఖ్యమంత్రికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వట్లేదు అంట. అధిష్టానం కూడా ముఖ్యమంత్రికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వట్లేదు అంట. రాజశేఖర్ రెడ్డికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది అధిష్టానం, కానీ ఈయనకి ఇవ్వట్లేదు ఇప్పుడు అని. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే నాటికి 2004లో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో బలంగా ఉంది, 10 ఏళ్ల పాటు ప్రభుత్వాన్ని నడిపించింది. చాలా స్ట్రాంగ్ పొజిషన్లో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఢిల్లీలో ఉంది. రాజశేఖర్ రెడ్డికి వ్యతిరేకంగా తెలంగాణకు సంబంధించిన, ఆంధ్రాకు సంబంధించిన అనేక మంది నాయకుల్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎంకరేజ్ చేస్తూ వచ్చింది, బ్యాలెన్స్ చేస్తూ వచ్చింది. రాజశేఖర్ రెడ్డి మోనోపోలీ రాజశేఖర్ రెడ్డి నాయకత్వం ద్వారా ఆయన తెచ్చుకున్న తప్ప అధిష్టానం ఇచ్చింది కాదు. ఓ నాయకుడికి అందరినీ కలుపుకొని పోవడం, అందరిలో యాక్సెప్టెన్సీ తెచ్చుకోవడం అనేది ఇంకొకరు ఇస్తే రాదు, వాళ్ళ ప్రవర్తన ద్వారా, వాళ్ళ నాయకత్వ లక్షణాల ద్వారా తెచ్చుకుంటే వస్తుంది. మీకు నేను చెప్పాల్సి రావడం, అటువంటి ఫ్రీ హ్యాండ్ రాజశేఖర రెడ్డికి ఇచ్చి ఇక్కడ ఇవ్వలేదు అని చెప్పి చెప్పదలుచుకున్నారు. అధిష్టానాన్ని బ్లేమ్ చేయదలుచుకున్నారు, మంత్రుల్ని బ్లేమ్ చేయదలుచుకున్నారు, ముఖ్యమంత్రి మాత్రం అద్భుతం అని చెప్పదలుచుకున్నారు.